వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 2.5 నెలలు మాత్రమే మనం పరిపాలన సాగించినాం. 2.5 నెలల్లోనే 5 హామీలు అమలు చేసినాం, 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. మరి త్వరలోనే పెద్దలు రుణమాఫీ కూడా చేయబోతా ఉన్నారు. అదేవిధంగా ఇంకా చాలా మార్పులు, రేషన్ కిరాణా షాపుల ద్వారా 5-6 రకాల సరుకులు ఇవ్వబోతున్నాం. రేషన్ షాపులు కార్డులు కొత్తగా ఇవ్వబోతా ఉన్నాం లేని వారికి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా 3,500 ఇవ్వబోతున్నాం. మరి కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ప్రచారాలకే ప్రచారంగులు ఆర్భాటాలు చేసారు, కానీ ఎక్కడ ఒక పథకాన్ని అమలు చేసిన పరిస్థితి లేదు. మీ అందరికీ తెలుసు, ప్రతి పథకంలో మోసం. పని చేయాల్సింది కింద మీరే. కాబట్టి అన్నలారా, ఈ 4 రోజులు ప్రతి కార్యకర్తను, ప్రతి కార్యకర్త, ప్రతి ఓటరును పలకరించాలి. ప్రతి ఓటర్ని మీరు పిలిపించుకోవాలి. బూతుల దగ్గర మీరు వారిని ఓటేసి మళ్ళీ మీరు వారిని వీడ్కోలు చెప్పేదాకా మీరు భాగస్వాములు అవుతారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు కేసీఆర్ కుటుంబంలో నలుగురు ఉన్నారు. సురభి నాటకంలో ఉన్నట్టు నలుగురు నాటక పాత్రధారులు కేసీఆర్ కుటుంబమే. రేవంత్ రెడ్డి
రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మన అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు, నా సోదరుడు బలరాం నాయక్ గారు, నరేష్ రెడ్డి గారు, రమేష్ గారు, భరత్ గారు. ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఊళ్ళో 100 ఓట్లు, 200 ఓట్లు, 50 ఓట్లు ఉన్నాయన్నమాట. అది మీరు ఆ ఓట్లను బయటికి తీసుకొచ్చి వేసే బాధ్యత మీదనమాట. ఇంకో ప్రత్యేకత ఏంటంటే దీంట్లో మనం ఇప్పుడు బ్యాలెట్ పేపర్లో, బ్యాలెట్ బాక్స్లో ఒత్తి ఓటు వేసేది ఉండదన్నమాట. దీంట్లో కేవలం ఒక బ్యాలెట్ పేపర్ ఉంటుంది. రెండో స్థానంలో మా అభ్యర్థి తీన్మార్ మల్లన్న పేరు అనమాట. దాని పక్కన ఒక బాక్స్. ఏం చేస్తారు ఆ బాక్స్ లో? ఒకటో నంబర్ వేసి మడత పెట్టి వేయాలన్నమాట. దాంట్లో టిక్కు కానీ పేరు.
అలాగనే డోర్నకల్ నియోజకవర్గం నుంచి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మీడియా సోదరులు, ప్రింట్ మీడియా అందరికీ కూడా మీకు పాదాభివందనాలు అందరికీ. మీరు చాలా కష్టపడి నాకు కూడా ఓట్లేసి నన్ను గెలిపించే ఒక మెజార్టీతో గెలిపించే నా మార్గదర్శిగా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు అందరికీ. అదేవిధంగా గౌరవనీయుల పెద్దలు, పూజ్యులు, నా యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో బాగా కష్టపడి అంత పెద్ద మనిషి ఖమ్మం జిల్లాలో తిరుగుతూ మళ్ళా మహబూబాబాద్ పార్లమెంటు కూడా బాగా అటెండ్ చేస్తూ అందరికీ ప్రజలకు నియోజకవర్గంలో ఆదివాసుల గూడలో, భద్రాచలంలో కానీ ఎక్కడైనా కానీ వారికి, అలాగనే గౌరవనీయుల కార్యకర్తలకు, అభిమానులకు, ఏడుగురు ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జ్ లేసిన ప్రతి అది ఏకైక వ్యక్తి.
గారా, తుమ్మల నాగేశ్వరరావు, మల్లన్న గారా మనకు అనవసరం. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తే చేయటానికి మీరు తరతరాలుగా మీ వయసు అంతా కూడా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నారు.
అందుకని మొన్నటి ఎన్నికల్లో ప్రభుత్వాన్ని తెచ్చుకోగలిగినటువంటి సమర్థత, సామర్థ్యం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి దక్కింది. ప్రతిఫలంగా ప్రభుత్వాన్నే కాదు, మీరు ఇచ్చినటువంటి, మీరు చెప్పినటువంటి అభ్యర్థులందరినీ గెలిపిస్తామని చెప్పగలిగినటువంటి సామర్థ్యం తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలకి, నాయకులకి ఉన్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆమె గారి మాటను గెలిపించుకుంటూనే మన గొంతుగా, అంటే మన సమస్యలు, అంటే ప్రజల సమస్యలు కూడా ఎదురొడ్డి నిలబడి ఒక అధికార పార్టీని నిలదీయాలి. ముఖ్యమంత్రి గారికి నీకున్నటువంటి చనువు, ముఖ్యంగా ధైర్యం, నీ శక్తిని ఈ ప్రభుత్వం యొక్క మంచి కోసం, ఈ ప్రభుత్వం యొక్క మనుగడ కోసం, ఈ ప్రభుత్వం యొక్క కీర్తి కోసం మీరు నిలబడాలని చెప్పి మల్లన్న గారిని కోరుతున్నాం. అందరూ కూడా మల్లన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మీ గౌరవాన్ని, ప్రభుత్వ గౌరవాన్ని నిలపండి అని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్. Thank you. ఇప్పుడు మల్లన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మల్లన్నకు సొంతంగానే ఒక 20% ఓట్లు ఉన్నాయి, యువకుల్లో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి 40% ఉన్నాయి. కానీ టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు మల్లన్నను ఈసారి సీరియస్గా తీసుకుంటారు. మల్లన్న గెలిస్తే వాళ్ళు రాజకీయంగా సమాధి కట్టుకోవాల్సి వస్తుందని. కాబట్టి మనం కూడా సీరియస్ తీసుకోకపోతే మాత్రం ఆయన పోయినసారి అన్ని ఓట్లు వచ్చినాయి, ఇక మనం ఇంట్లో పడుకున్నా వస్తాయని మాత్రం అనుకోకండి. దయచేసి అవతల పార్టీ వాళ్ళు మల్లన్నను ప్రత్యక్షంగా ఆయన శత్రువు, వాళ్ళ పార్టీలు కాలిపోతాయని
ఓట్లేస్తారు. అంటే ప్రజలే మంచోళ్ళు కాదని చెప్తుండు కేటీ రామారావు. కేటీ రామారావు చెప్తా ఉండు, అలాగే చెప్తూ ప్రజలే మంచోళ్ళు కాదట. ఇగో ఈ అహంకారమే తగ్గించుకోమని చెప్తున్నా కుటుంబానికి. ఈ అహంకారము ప్రజలకు చేరువ కాలేదు. ఇవాళ కేసీఆర్ ఆడోతాను ఆడోతాను కూర్చొని బజ్జీలు తింటుండు, బుబుడాలు తింటుండు, ముచ్చట పెడుతుండు. ఇదే బజ్జీలు అమ్ముకున్నాయి నీ ప్రగతి భవన్ కాడికి వచ్చి సారు కలుస్తానే గేటే తీయకపోతేవి. ఈ జనమంతా ఓడబట్టి మళ్ళా బాబర్బాయి హోటల్ కాడికి నిన్ను తెచ్చి. రాజకీయాల్లో అహంకారం పనికిరాకూడదు, మోసం చేయకూడదు. ఈ ప్రజల ప్రేమ ఆశీర్వాదం ఉన్నంత వరకే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా కూడా అధికారంలో ఉంటారు, వాళ్ళ సేవ చేసుకునే భాగ్యం ఉంటుంది. అందుకే డోర్నకల్ ప్రజలారా, ముఖ్యంగా మీ అందరికీ పట్టభద్రులారా, శిరస్సు వంచి నమస్కరించి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నా ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అన్నా, మీ పేరు నిలబెడతాడన్నా, మీ తమ్ముడు మీకోసం పనిచేస్తాడన్నా, మేము కరెక్ట్ వ్యక్తికే ఓటేసినామని చెప్పి మీరు ఆత్మగౌరవంతో గల్లా ఎగరేసుకొని తిరిగే రోజు తీసుకొస్తా అని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ, ఇక మహబూబాబాద్ లో కూడా మీటింగ్ ఉంది కాబట్టి పెద్దల మంత్రివర్యులు కూడా అలాగే పోస్టల్ బ్యాలెట్ చూడండి ఒకసారి. ఆ బ్యాలెట్ లో సీరియల్ నెంబర్ 2, మనది క్రమ సంఖ్య 2. ఆ క్రమ సంఖ్య పక్కన తీన్మార్ మల్లన్న అని ఉంటది. రెండో నెంబర్, మూడో నెంబర్ ఇంకొక ఆయనకి వేస్తా అంటే మోసం అవుతుంది. పోయినసారి లెక్కనే అవుతుంది. చిత్తు చేస్తే 20,000 ఓట్లు చిత్తు చేస్తే పోయినసారి. జై మల్లన్న అని రాస్తారు అలా. ఆ ఒకటి నెంబర్ వేసినా ఉప ఎన్నిక రాకపోయేది. ఇట్లా కొంత ఆగమైంది కాబట్టి అన్న క్లియర్ గా పట్టభద్రులకు వివరించాల్సిందిగా అన్నను కూడా కోరుతా ఉన్నా. అలాగే మీరు కూడా పట్టభద్రులకు క్లియర్ గా ఆ 2 నెంబర్కి ఎదురుగా ఒకటి నెంబర్ వేయాలని చెప్పారు అంతే. రెండు చేతులు ఆశీర్వదించండి అన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.